హాయ్ అండి, welcome to my channel. Goa నుంచి మేము రిటర్న్ అవుతున్నాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా వెళ్తున్నాం అన్నమాట. ఇది మహారాష్ట్ర హైవే. ఇక్కడ నుంచి మాత్రం జర్నీ కొంచెం బోరింగ్ అనిపించింది. కొంచెం దూరం వెళ్ళగానే నాకు ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ కనిపించింది అనమాట. కానీ వాటర్ ఎక్కువ రావట్లేదు. వర్షాకాలంలో బాగా ఎక్కువగా వస్తుందంట, రోడ్డు పైకి వస్తుందంట. ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట చూడడానికి. చూసారా, అదే అక్కడి నుంచే వాటర్ ఫాల్స్ అవుతుంది. ఇప్పుడు కొంచెమే వస్తుంది, కానీ వర్షాకాలంలో మాత్రం చాలా బాగుంటుందంట. పిల్లలు కార్లు పడుకున్నారు. ఇంకా నేను కారు ఆపేసి ఇట్లా వచ్చి వీడియో తీసుకున్నా. చాలా మంచిగా అనిపించింది వ్యూ చూడడానికి, అందుకని పిక్స్ దిగుదామని చెప్పేసి వచ్చానన్నమాట. ఇదిగో చూసారు కదా, ఇదే వాటర్ ఫాల్స్. చాలా బాగుంది అసలు. చాలామంది పిక్స్ కూడా తీసుకుంటున్నారు ఇక్కడికి వచ్చి. కొంచెం వాటర్ కనిపిస్తుంది అనుకుంటున్నా, కానీ వర్షాకాలంలో మాత్రం చాలా ఎక్కువ వస్తుందంట. ఇప్పుడు సమ్మర్ కదా, అందుకని కొన్ని కొన్ని వస్తున్నాయి అన్నమాట. ఎంత గ్రీనరీ మంచిగా అనిపించింది ఇక్కడ నిల్చొని చూస్తే. అండ్ ఇక్కడ నుంచి కిందికి చూడండి ఎంత దూరం ఉంది. నాకైతే ఈ రోడ్డు పైన వెళ్తుంటే తిరుపతి లేదా శ్రీశైలం కొండలు ఉంటాయి కదా, అట్లనే అనిపించింది. ఇక్కడ వరకు రోడ్డు, దాని తర్వాత మంచిగానే ఉంది. కాకపోతే ఫుడ్ ఎక్కడా దొరకలేదు, చాలా దూరం వరకు దొరకలేదు. మేము హైదరాబాద్ నుంచి ఉడిపికి వచ్చేటప్పుడు నాకు ఇంత ట్రావెల్ చేసినట్టు అనిపించలేదు, కానీ ఈ హైవే మాత్రం చాలా, మేము వచ్చేటప్పుడు అనంతపురం అట్లా అక్కడి నుంచి వచ్చామన్నమాట. కానీ ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే నాకు లాంగ్ అనిపించింది, కానీ ఇదే ఈజీ వే అని చెప్పాడు మా హస్బెండ్. ఏమో అలసిపోవడం వల్ల అలా అనిపించిందో ఏమో. చూడండి ఇప్పుడు ఈ రోడ్ ఉందా, రోడ్ పక్కనే గుట్టలు ఉన్నాయి, అదే మౌంటైన్స్ ఉన్నాయి. రోడ్ చాలా మంచిగా అనిపించింది, అందుకే వీడియో తీశాను. ఇదిగోండి మా పిల్లల కొట్లాట మాత్రం ఆగట్లేదు కార్లో. అసలు రోడ్ ఎంత బాగుందో చూడండి, చాలా మంచిగా ఉంది. కానీ టోల్ గేట్స్ ఎక్కువ వచ్చినాయి ఇక్కడ నుంచి. అండ్ వాష్రూమ్కి అట్లా కూడా కష్టం అవుతుంది, ఫుడ్ కూడా చాలా కష్టం అవుతుంది. చూసుకొని ఎక్కండి. ఎక్కడైనా సిటీ కనిపిస్తే మాకు వచ్చేదారిలో ఇది సోలాపూర్ అనుకుంటా, ఇది కనిపించింది. ఇంకా ఇక్కడ ఫుడ్ తినేయడం బెస్ట్, ఎందుకంటే కొంచెం ముందుకెళ్తే మొత్తం హైవేనే, ఇంకా ఇక్కడ ఫుడ్ దొరకదు. దాబాలు ఉంటాయి కానీ దాబా ఫుడ్ మనం తినము. తినేవాళ్ళు తినొచ్చు కానీ అంత బాగుండదు. ఇంకా మేము ఇక్కడ తీసుకోలేదు ఫుడ్, అది మాకు చాలా కష్టమైపోయింది. ఇంకా స్నాక్స్ ఉంటే తిన్నాము కార్లో. ఇది సోలాపూర్ అన్నమాట.
10 వరకు రీచ్ అవుతామేమో అనుకున్నాము, కానీ చూడండి మాకు ఎంత టైం పట్టిందో అసలు. సోలాపూర్ కూడా చాలా పెద్దగా ఉంది అసలు, హైదరాబాద్ లాగానే ఉంది. ఇక్కడ చాలా ఫ్యాక్టరీస్ ఉంటాయి, చెప్పులు లాంటివి చాలా ఫ్యాక్టరీస్ ఉంటాయి అసలు. ఇంకా పిల్లలేమో టీవీ చూస్తున్నారు, చీకటి అయిపోతుంది. ఇక్కడ మేము ఫుడ్ తీసుకోలే, అదే మా తప్పు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్న అస్సలు హోటల్స్ బాగాలేవు, మాకు నచ్చట్లేదు అన్నమాట. అంటే దాబాస్ ఉన్నాయన్నమాట. దాబాస్ ఫుడ్ పిల్లలు తినరు కదా, ఇంకా బిర్యానీ దొరుకుతుందేమో అని చూసాము యాక్చువల్గా. ఇంకా చీకటి అయిపోయింది చూసారా. అసలు ఈ రూట్లో హోటల్స్ లేవండి. చాలా దూరం పోయిన తర్వాత ఒక హోటల్ కనిపించింది. ఇది చాలా బాగుంది అసలు, ఓన్లీ వెజ్ కానీ చాలా బాగుంది. టాయిలెట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా పిల్లలు ఇక్కడ కొంచెంసేపు ఆడుకోవడానికి ప్లేస్ ఉంది. ఇంకా వాష్రూమ్ వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. ఇంకనేమో చాలా అసలు కొత్త హోటల్ చాలా బాగుంది. 12 to 12 అనే హోటల్ అన్నమాట ఇది. ఆఫ్టర్నూన్ 12 నుంచి మిడ్ నైట్ 12 వరకు ఉంటుందంట ఈ హోటల్. ఇంకా ఇక్కడికి వచ్చి కొంచెం టీ బ్రేక్ లాగా టీ తాగేసి ఇంకా మేము మళ్ళీ బయలుదేరామన్నమాట. ఇక్కడ ఫుడ్ దొరకలేదని చెప్పి అక్కడ ఇక్కడ ఎక్కడ ట్రై చేయకండి. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఉందన్నమాట. హాఫ్ ఆఫ్ the way వచ్చిన తర్వాత మంచి హోటలే ఉంది. రేట్లు కూడా రీజనబుల్గానే ఉండే. ఇంకా మేము అక్కడి నుంచి మళ్ళీ రెడీ అయ్యామన్నమాట. ఇంకా చూసారు కదా, ఇంకా హైదరాబాద్ 120 కిలోమీటర్స్ ఉందని ఏదో చూపిస్తుంది. ఇంకా కొంచెం గచ్చిబౌలి ఆ రూట్ నుంచి వస్తున్నాం అన్నమాట మేము. చూసారు కదా, బిల్డింగ్స్ చూస్తేనే అర్థమైపోతుంది అనుకుంటా మీకు. ఇంకా మేము కొంచెం హైదరాబాద్లోకి ఎంట్రీ అయినామని చెప్పి మంచిగా అనిపించింది. కానీ ప్రతి టోల్ గేట్ దగ్గర ఆపుతారండి. మన హైదరాబాద్లో లాగా కాదు, చాలా స్ట్రిక్ట్. పక్కన ఉన్న వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా ఫైన్ వేస్తారు. చాలా ఘోరంగా ఉండే అన్నమాట. చెకింగ్ కూడా అట్లనే ఉంది. గోవా నుంచి వస్తున్నాం కదా, సో చాలా చెకింగ్ ఉంది. ఇంకా ఆపకుండా రావడం బెస్ట్ అనిపించింది నాకైతే. చూసారు కదా గచ్చిబౌలి, ఇది పెద్ద పెద్ద బిల్డింగ్స్ చూస్తే అర్థమవుతుంది కదా. ఇంకా హైదరాబాద్ రీచ్ అయినామని చాలా హ్యాపీ అనిపించింది. కానీ నేను మధ్య మధ్యలో వండుకుంటున్నా, మా పిల్లలు సతాయిస్తారు. కానీ మా హస్బెండ్ మాత్రం ఫుల్ ఓపిక అండి. అసలు పొద్దున కారు ఎక్కినామంటే ఒక్కసారి కూడా దిగలేదు. ఇంకా స్కూల్, ఆయన ఆఫీస్ ఇట్లా అన్నీ కష్టమవుతుందని చెప్పేసి, ఇంకా 1 వీక్ అయిపోయింది కదా, అందుకని చెప్పేసి రెస్ట్ తీసుకోకుండా ఎట్లనన్నా వెళ్ళాలని చెప్పేసి కొడుతూనే ఉండన్నమాట కారు. ఇంకా పిల్లలు పడుకున్నారు, నేను కూడా పడుకున్నా లేస్తున్నా, పడుకున్నా లేస్తున్నా. కానీ మా హస్బెండ్ మాత్రం అస్సలు రెస్ట్ లేదు. పక్కన కొద్దిసేపు ఆపుకో అన్నా కూడా ఆపలేదన్నమాట. చాలా బాగా అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి డ్రైవింగ్కి అయితే.
ఇంకా ఫైనల్గానైతే ఎల్బీ నగర్కి వచ్చేసామన్నమాట. చూడండి, మా ఇల్లు కూడా రాబోతుంది కొంచెం సేపు అయితే. చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా చూడండి, టైం అయితే 12:51 అయింది. యాక్చువల్గా పిల్లలు మంచి నిద్రలోనే ఉన్నారు. ఇంక ఇక్కడి నుంచి మాత్రం కార్ ఆపాలి ఎల్బీ నగర్ నుంచి. ఇంకా మా హస్బెండ్ కూడా నిద్ర వస్తుంది, ఇంకెట్లా నన్ను ఇంటికి పోయినాక పడుకోవడమే అని చెప్పేసి అయినా కూడా ఓపికతో మంచిగానే నడిపిండు అన్నమాట. ఇదిగోండి మా ఇల్లు అయితే వచ్చేసింది అన్నమాట. 1 వీక్ తర్వాత ఇంటికి వస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పడుకున్నాం అన్నమాట. ఇంకా మార్నింగ్ ఎవరి వర్క్లకు వాళ్ళు వెళ్ళిపోయినాం. Thank you for watching. Please like, share and subscribe to my channel.